హాయ్ అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అంద అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో సింపుల్గా చేసేసుకున్నాను, వరలక్ష్మి వ్రతం అయిపోయింది కాబట్టి. అండ్ ఇంకా ఈరోజు కూడా చాలా వరకు వరలక్ష్మి వ్రతాలు చేసుకుంటారు. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు స్టాక్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను. వీడియో షూట్ చేయడానికి ఎవరు లేరు, సో అన్నీ ఇలా సెట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఈరోజు నేను వేర్ చేసిన శారీ అయితే మంచి పర్పుల్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే శారీ ఉంది. స్టాక్ అయితే ఓపెన్ చేద్దాం, ఏమేమి వచ్చిందో అనేది. ఈరోజు అయితే ఒక స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయని స్టాక్ ఇంకా ఉన్నాయి చాలా వరకు, ఓకేనా? అండ్ కొంచెం క్లియర్గా లాంగ్ వీడియోలో అయితే తక్కువ తక్కువగా కనిపిస్తుండొచ్చు నాకు తెలిసి. ఇంకా అందరి పనులు అయిపోయాయా? వంటలు అయితే almost lunch time lunch box పెట్టే వాళ్ళే అయితే మార్నింగ్ అయిపోయి ఉంటాయి కదా. సో ఇంకా స్టాక్ అయితే ఓపెన్ చేద్దాం. ఇందులో అయితే చాలా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ నిన్న నేను పెట్టిన ఆఫర్ శారీస్ అయితే చాలా వరకు యూజ్ అయ్యాయి, చాలా మంచిగా యూజ్ చేసుకున్నారు కూడా. ఆఫర్ శారీస్ వచ్చేసి కొంచెం స్టాకే మిగిలిపోయింది ఆఫర్ కలెక్షన్లో. మ్యాక్సిమం ఈరోజు ఎవరికైనా కావాలి అంటే తీసుకోవచ్చు, ఓకేనా? అండ్ ఇక్కడ వచ్చేసి ప్యాకింగ్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను, ఏమేమి ఉన్నాయో చూద్దాం. కవర్ మాత్రం భలే సెట్ చేస్తారండి వీళ్ళైతే. ఎక్స్ట్రా బ్యాగ్ కూడా వేశారు ఇందులో వచ్చేసి. బల్క్ ఆర్డర్స్కి అయితే యూజ్ అవుతుంది. అన్ని బాక్స్ ఐటమ్స్ వచ్చాయి, చూపిస్తాను ఏమేమి వచ్చిందో. సో ఇందులో అయితే ఈ డిజైన్ అయితే తీసుకొచ్చాను. కొంచెం మామూలుగా అంత క్లియర్గా కనిపించకుండొచ్చు, ఓకేనా? ఒకసారి ర్యాండమ్గా షేర్ చేస్తాను. మంచి జరీతోటి అయితే వచ్చేస్తుంది శారీ. మంచి సిమ్మర్ లైన్స్ అయితే ఉన్నాయి శారీ మొత్తం. అండ్ కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇందులో వచ్చేసి ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒకసారి షేర్ చేస్తాను. సో నేనే సెల్ఫ్గా తీసుకుంటున్నాను కాబట్టి ఇలా అయితే ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్. అండ్ ఇందులో ఎయిట్ కలర్ చార్ట్ అయితే ఉంది. కలర్ చార్ట్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ ఇది మామూలుగా చూపిస్తున్నాను, ఎందుకంటే మనకి లైవ్లో కలర్ గేమ్ ఆడతాం కదా, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనేసి ఇలా ర్యాండమ్గా అయితే షేర్ చేస్తున్నాను. ఇదిగో ఇది పాలపిట్ట కలర్ అంటాం కదా, చిన్నప్పుడు ఎప్పుడు అనేవాళ్ళం పాలపిట్ట పోతుంది పాలపిట్ట కలర్ అని. అసలు ఇప్పుడు అసలు కనబడనే కనబడట్లేవు. అండ్ మెహందీ గ్రీన్ కలరు, ఇప్పుడు ఆ పిట్టలు కనబడట్లేదు, ఆ కలరు కూడా అనట్లేము మనం చాలా వరకు. మీలో ఎంతమంది గుర్తుందో చూడండి. Navy blue colour.
బ్లాక్ లా కనిపిస్తుంది కదా, బ్లాక్ కాదు నావీ బ్లూ అది. అండ్ ఇందులో వచ్చేసి పింక్ కలర్. ఓకేనా? ఇవైతే కలర్ చార్ట్ అయితే ఇవి ఉన్నాయి, ఎనిమిది కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకొక బాక్స్ ఐటమ్ అయితే షేర్ చేస్తాను నేను. ఓకేనా? అండ్ ఇంకొకటి వచ్చేసి రెండు బాక్సులు తెప్పించాను. ఇందులో అయితే ఏం ఏం మోడల్స్ ఉన్నాయో ఒకసారి చూపిస్తాను. నీట్గా అయితే ప్యాకింగ్ చేశారు. ఓకేనా? ఒక కలర్ అయితే తీసి చూపిస్తాను, ఏమేం కలర్స్ వచ్చాయో కూడా చూపిస్తాను ఇందులో అయితే. అండ్ క్యాట్లాగ్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఓకేనా? క్యాట్లాగ్ అయితే సూపర్గా ఉంటుంది. అండ్ ఇదిగో చూసారు కదా, శారీ అయితే ఇలా డిజైన్ చేశారు. బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా కట్ వర్క్ లేస్ అయితే వస్తుంది. డిజైన్ అయితే ఇది. ఓకేనా? అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ ఇందులో హైలైట్ అని చెప్పొచ్చు. ఓకేనా? పిస్తా గ్రీన్ ఇది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మంచి లైట్ పింక్ షేడ్లో అయితే ఉంటుంది. ఇంకొక కలర్ వచ్చేసి వావ్, క్రీమ్ బేస్లో ఉంది. ఈ కలర్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది చూడండి. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగో పర్పుల్ షేడ్లో లావెండర్ కలర్ శారీ అంటాం కదా, ఈ శారీ అయితే ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి పింక్ బేస్లో అయితే ఉంది, పీచ్ కలర్ అంటాం కదా, ఆ కలర్లో అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఈ కలర్లో అయితే ఉంది. సూపర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు కలర్స్ అయితే. ఇది క్యాట్లాగ్ అయితే మనకి ఇలా డిజైన్ చేశారు. ఓకేనా? ఇదండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా మంచి కలెక్షన్ ఉంది. ఈ ఒక్క స్టాక్ అయితే ఓపెన్ చేశాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye bye.